బుక్కరాయ సముద్ర గ్రామానికి చెందిన చిలకమ్మ ఆమె అన్న చేపల రమణ నుంచి ప్రాణహాని ఉందని శోభారాణి ఆవేదన వ్యక్తం చేశారు. అనంతపురం నగరంలోని ప్రెస్ క్లబ్లో విలేకరుల సమావేశంలో ఆమె మాట్లాడారు. చిలకమ్మ నుంచి లక్ష రూపాయల అప్పు తీసుకుంటే యాభై లక్షల రూపాయలకు పైగా వడ్డీ వసూలు చేశారని శోభారాణి ఆరోపించారు. దీనికి తోడు తమ కుటుంబానికి చెందిన రెండు ఎకరాల భూమిని బలవంతంగా చేపల రమణ పేరున రాయించుకున్నారని వాపోయారు. చేపల రమణ నుంచి తమ భూమిని తమకు ఇప్పించి తమకు న్యాయం చేయాలని శోభారాణి కోరారు. తాము చిలకమ్మ వద్ద నుంచి తీసుకున్న అప్పును భూమి అమ్మి చెల్లిస్తామని శోభారాణి స్పష్టం చేశారు. సకాలంలో వడ్డీ చెల్లించలేదని తమ ఇంటికి వచ్చి చిలకమ్మ కుటుంబ సభ్యులు అల్లరి చేశారని శోభారాణి ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీకి కూడా ఫిర్యాదు చేసినట్లుగా ఆమె తెలిపారు. అయినప్పటికీ చిలకమ్మ కుటుంబ సభ్యులు తమ పరువును బజారు కీడ్చి తమ కుటుంబాన్ని అల్లరి పాలు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ విషయంలో పోలీసుల జోక్యం చేసుకుని తమకు న్యాయం చేయాలని శోభారాణి పోలీసులను కోరారు.
నా పేరు శోభారాణి, అనంతపురం జిల్లా బుక్కరాయ సముద్ర గ్రామం నా మాది. నేను చిలకమ్మ గుండమ్మ అనే వాళ్ళతో ఫస్ట్ స్టార్టింగ్ లక్ష రూపాయలు అప్పు తీసుకున్నా. మూడు రూపాయలు ఇంట్రెస్ట్తో ఇచ్చినారు వారానికని. ఇచ్చి మళ్ళీ నేను వారం వారము మూడు వేలతో వేసుకుంటూ వస్తున్నా. నేను వేయని టైంలో నిలబెట్టిన అమౌంట్కి మళ్ళీ పది రూపాయలు ఇంట్రెస్ట్ అన్నారు. మేమే రెండు లక్షలు ఇస్తాము, పది రూపాయలు ఇంట్రెస్ట్ వేరే వాళ్ళ దగ్గర తెచ్చినామన్నట్ల పది రూపాయలు ఇంట్రెస్ట్ బలవంతంగా తగిలించినారు. నాకు పది రూపాయలు ఇంట్రెస్ట్తో కూడా కట్టుకుంటూ వస్తున్నా. ఎప్పుడన్నా వారం నాకు ఎలాంటి టైంలో పత్రాలు కూడా బలవంతంగా రాపించుకున్నారు. ఈ నిలబెట్టిన అమౌంట్ అంతా ఇన్ని లక్షలు కదా, ఇన్ని లక్షలకు పత్రాలు రాసిమని రాపించుకున్నారు. అట్లా ఒక్కొక్క ఆమెకి ఫోన్పేల ద్వారానే లక్షల్లో వేసిన నేను అమౌంట్ వాళ్ళకి వేసుకుంటూ ఇప్పుడు ఎనిమిదో నెల వరకు క్యాష్ కట్టినాను, ఫోన్పే ద్వారా అమౌంట్ కట్టినా. ఎనిమిదో నెల నుంచి నాకు ఎక్కడ పుట్టలేదు, నాకు ఎక్కడ పుట్టలేదమ్మా, ఎవరి దగ్గర తెచ్చి కట్టాలనే కూడా వాళ్ళ కట్టడానికి కూడా భూములు తాకట్టు పెట్టి కూడా వడ్డీలు కట్టుకుంటూ వచ్చిన. అసలు కట్టుకోనంటే ఫస్ట్ వడ్డీలు చెల్లించి అన్నారు. వడ్డీల కిందనే లక్షల్లోనే కట్టించిన. ఎనిమిదో నెల నుంచి నాకు ఎక్కడ పుట్టలేదు. ఇంకా భూమి పెట్టడానికి కూడా మా ఆయనకు సోరియాసిస్ అన్న, ఆ హెల్త్ బాగుండదు, నా పిల్లల్ని చదివించుకుంటానా. తనకి ఇరవై సంవత్సరాల నుంచి సోరియాసిస్ వల్ల ఆరోగ్యం బాగుండదు. అందువల్ల నేను ఆరోగ్యం కోసమని అప్పు చేసుకున్న స్టార్టింగ్ లక్ష రూపాయలు. అది ఇంత బలైపోతాను కదా, ఇక్కడ పుట్టలేదు అని భూమి అమ్ముకుంటాను. వాళ్ళ అన్నకే నా భూమి తాకట్టు పెట్టి వీళ్ళకందరికీ వడ్డీలు కట్టించిన. స్టార్టింగ్కి యాభై రెండు లక్షలు తీసుకొని రిజిస్టర్ ఐకం పెట్టి అగ్రిమెంట్ రాపించుకున్నాము. మళ్ళా మళ్ళా మూడేళ్ళ తర్వాత మళ్ళీ అర్ధ ఎకరా పెట్టినా, వడ్డీలు కిందికని బలవంతంగా రాపించుకున్నారు. ఇప్పుడు వాళ్ళ చెల్లెళ్ళ మీద నేను ఎస్పీ సార్ దగ్గర కంప్లైంట్ ఇచ్చినానని భూమి ఎట్లా ఇడిపించుకుంటావో చూస్తామంటున్నారు అని ఇంటి దగ్గరకు వచ్చి బలవంతంగా బయట వాళ్ళ కూతురు నిండు మంచి పిల్లని ఇంట్లోకి పంపిస్తామని చెప్పి ఇంటి దగ్గర ఇంటి దగ్గరకు వచ్చి తలుపులు కట్టెనంతా చింపేసి తలుపులు కొట్టుకుంటూ అల్లరల్లరు ఎస్పీ సారు ఇటుకలపల్లి డిఎస్ సిఐ సార్కి రెఫర్ చేసినారు. మా సిఐ సార్ బుక్కరాయసముద్రం సిఐ సార్ లీవ్లో ఉన్నాడని ఇటుకలపల్లి సిఐ సార్కి ఇచ్చినారు, చూడండి ఏమో కేసు ఏమని పిలిపించి న్యాయం చేయండి అని. సి ఇటుకలపల్లి సిఐ సారు వాళ్ళని పిలిపించినారు. పిలిపిస్తే పొద్దున్నే జనవరి ఫస్ట్ లీవులు ఉండడం వల్ల సోమవారం రాండమ్మా ఇటుకి మాట్లాడదామని చెప్తే మేము రాము, పోలీసులు అయితే ఏం చేస్తారు, అప్పులు కట్టద్దంటారా, పోలీసులు అయితేనే ఎవరైతేనే మేము రాము అని అన్నారు. ఆడ రామని వెనక్కి వచ్చేసినారు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత పోలీసులు ఏం చేస్తారు వాళ్ళు ఏం చేస్తారని ఇంటి దగ్గరికి వచ్చి కట్టెను చింపేసి తలుపులు దబా దబా బద్దలు కొడుతున్నారు. నేను ఆ రోజు ఎక్కడా పోలేదు, ఇంట్లోనే ఉన్నాను, నా లోపలే దొరుకున్నా. ఇది రావాలని బయటికి రావాలా అని నేను పోలీసు వాళ్ళకి చెప్పినాను కదా, వాళ్ళు టైం ఇప్పిస్తాను, నేను కట్టానని చెప్పలేదు తల్లి, మీకు కడతానని చెప్పినాను, టైం భూమి అమ్ముకొని కడతానని చెప్పినాను. ఒక నాకు ఆరు నెలలు ఒకటి టైం ఇప్పించండి అని తప్ప నేను కట్టానని మిమ్మల్ని మోసం చేసేగా చెప్పినదని ఇంట్లో ఉన్నా. కానీ హండ్రెడ్ కాల్ చేసిన బుక్కరాయసముద్రం పోలీసులకి ఫోన్ చేసి పిలిపించినారు. పోలీసులు వచ్చినారు. పోలీసులు ఏం చేస్తారు, ఎవరు ఏం చేస్తారు మమ్మల్ని, మేము రాము కాల్సింటే కనుక్కోండి, మేము పోము ఇక్కడ, అది రావాలి, అది వచ్చిన తర్వాతే మాట్లాడుకుంటామని చెప్పి ఆ సార్ ఇంకా వీళ్ళు వినలేదని వెళ్ళిపోయినాడు. మళ్ళీ అందరూ గుంపు గుంపే ఓ పది మంది ఆటో వేసుకుని వచ్చి ఇంటి ముందర పెట్టి గేర్లో నవ్వుతుంటా కేరింతలు వేసుకుంటా తినుకుంటా ఆటోలో కూర్చొని అల్లరి అల్లరి చేస్తున్నారు. గేర్లు బయట తలెత్తుకోకుండా చేస్తున్నారు. మళ్ళీ సాయంత్రం వెళ్ళిపోయినారు వాళ్ళు. సాయంత్రం వెళ్ళిపోయిన తర్వాత ఇంట్లో ఉంటే మళ్ళీ అయినా వస్తారు, ఇట్లా అలా చేస్తారని గుడి దగ్గరికి వచ్చినాను. నేను కాశీసిన గుడి దగ్గరికి వచ్చి అటుకు అటు అటుకు వచ్చినా కానీ సాయంకాలం వరకు ఉన్న ఇంటికి పోతే మళ్ళీ వాళ్ళు వస్తారు కదా, చుట్టూ గాలిచ్చి అడుగడుగునా మనుషులు పెట్టి నరుకుతాం దీన్ని అది ఇది అంటున్నారట ఇంటి దగ్గర. నా ఫ్రెండ్ ఫోన్ చేసి నా స్నేహితురాలకి రెండు రోజులు మీ ఇంట్లో ఉందినా లీవ్ వచ్చిందని సారులు సోమవారం రమ్మంటున్నారు, రెండు రోజులు రెండు రోజుల తర్వాత పిలిపిస్తాను వాళ్ళు, ఆడ చెప్తారు నాకు పోలీస్ స్టేషన్లో న్యాయం జరుగుతుంది అని నా స్నేహితురాలు వాళ్ళ ఇంటికి అడిగి పోయినాను. నేను మళ్ళీ హండ్రెడ్ కాల్ చేసిన ఇల్లు చేస్తారు, నాకు ఎవరు న్యాయం చేసేదని మళ్ళీ సి డిఎస్పికి ఫోన్ చేసిన డిఎస్పి సారు సి మళ్ళీ ఇటుకలపల్లికి పోయినాను. ఇటుకలపల్లి పోతే ఇటుకలపల్లి సిఐ సార్ ఫోన్ చేసినాడు వీళ్ళకి. చేస్తే మేము రాము యాడికి, ఇటుకలపల్లికి రాము, యాడికి రాము, మేము ఊర్లోనే తెలుసుకుంటామని అన్నారు. సరేలే అని ఊర్లో సిఐ సార్ చెప్తాంలేమా, సిఐ సార్ మీకు న్యాయం చేస్తారు ఫోన్ అంటే సిఐ సార్ దగ్గరికి వస్తే సిఐ సారు నేను పోయేసరికి వాళ్ళ దగ్గర ఏదో కేసు ఉంది, అదన్నా ఉన్నారు వాళ్ళు స్టేషన్లోనే ఉన్నారు, వాళ్ళు ఏదో కేసు ఉంది. సిఐ సార్ పిలిపించి వాళ్ళది ఏదో మాట్లాడి పంపించిన తర్వాత నాదంతా ఇది చెప్పి సార్కంతా వినిపించిన.
వినిపించిన తర్వాత వాళ్ళు లేదు ఇంటికి పోతాం అది ఇది ఆడ అలా చేస్తా అంటే, మీరు రేపు ఒంటి గంటకి రాండి అమ్మా, అంతవరకు ఏమి ఇంటికాడికి పోవద్దండి, ఏం చేయొద్దండి, రేపు ఒంటి గంటకి ఇంటికి వస్తే నేను మాట్లాడతానని మాత్రం చెప్పినాడు. మళ్ళీ మరుసటి రోజు ఒంటి గంటకి నేను సే బుక్కరాయసముద్రం సిఐ సార్ దగ్గరికి పోయి, సార్ ఇట్లా ఒంటి గంటకి పిలిపిస్తాను కదా వాళ్ళు అంటే, వాళ్ళు ఫోన్ చేసినాడు అంతే. వాళ్ళు మందు తాగినాం అది ఇది అని డ్రామా చేసి పెద్ద హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి అంత డ్రామా చేయాల్సిన అవసరం ఏముంది, నేనేం కట్టను అన్నానా నేను. అడ్మిట్ అయ్యి సార్ మీద డబ్బులకి తీసుకున్నాడేమో, సార్ ఏమో కళ్ళే మాట్లాడుతున్నారు అని అంటారు. అంటే పోలీసు వాళ్ళు న్యాయం చేసేదానికి కూడా అవకాశం లేకోకుండా ఇట్లా బ్లేమ్ చేస్తే ఇంకా న్యాయం ఎక్కడ జరుగుతుంది? అని పక్కా ఉన్నాయి చూడండి అన్న ఫోన్పేలు, ఎంత ఇంత అమౌంట్ వేసాను, లక్షల్లో వేసినాను వాళ్ళకి. ప్రతి ఒక్కరికి స్టార్టింగ్ తీసుకునేది లక్ష రూపాయలే, మూడు రూపాయలు ఇంట్రెస్ట్ అని ఇచ్చినారు. మళ్ళీ నేను కట్టని టయాలలో పది రూపాయలు ఇంట్రెస్ట్ ఇచ్చినారు నాకు, పది రూపాయలు ఇంట్రెస్ట్తో కట్టాలా అని. చేపలరాము నాన్నకి నేను ఒకటిన్నర ఎకరా తాకట్టు పెట్టినాను, నేను వడ్డీలు కట్టించుకునే వీళ్ళకి. ఇప్పుడు ఆయన అంటాడు, నువ్వు నా చెల్లెల మీదే పోతావా, పెట్టినావు కదా, నువ్వు సుప్రీంకోర్టుకు పోయి ఆడికైనా పోయి ఎట్లా విడిపించుకుంటావో చూస్తానని. అది కూడా మూడేళ్ళ తర్వాత నా తిరగరాపి అన్నా మేము తిరగరాపించుకుంటామని చెప్తే, ఇంకా మీ ఒకవేళ నువ్వు ఎట్లా అమ్ముకోవాలంటున్నావు కదమ్మా, మేమే కాల్చిన అమ్మిస్తాం, మేమే కదా సంతకం చేసేది, అమ్మినప్పుడు కూడా పులి శాయకము ఆ పత్రం ఏం చేస్తుంది, అమ్మినప్పుడు కాల్చిన మేమే కదా సంతకం పెట్టేదని డిలే డిలే చేసుకుంటూ వచ్చి ఎట్లా మళ్ళీ అర్ధ ఎకరా పెట్టావు కదా నువ్వు, ఏమైతుంది అని చెప్పి ఇప్పుడు నువ్వు ఎట్లా ఏర్పించుకుంటావో చూస్తా అని మళ్ళీ ఆ విషయం ఉండగానే నాకు టార్చర్ పెడుతున్నారు అన్న. నాకు ఇప్పుడు నా భూమి నాకు సేవ్ చేపిల్లన్నా, అప్పులైతే అమ్ముకొని కడతానని చెప్పిన వాళ్ళు ఇంత బ్లేమ్ చేసి నన్ను బజార్ పాలు చేసి. నాగేశ్ అన్న నేను మా ఊర్లో ఆయనతో రెండున్నర లక్ష అప్పు తీసుకున్నాను నేను. రెండున్నర లక్ష అప్పు తీసుకుంటే ఫోన్పే ద్వారా ఆరు లక్షల ఇరవై రెండు వేలు వేసిన అన్న, క్యాష్ తొమ్మిది లక్షలు ఇచ్చిన అన్న. మళ్ళీ ఇప్పుడు వాట్సాప్లో లక్షల ఎనభై ఇరవై ఎనిమిది వేలు కట్టాలని వాట్సాప్లో ప్రతి వారం మెసేజ్లు పెడుతున్నారు అన్న.